నమస్కారం, welcome to my channel. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త ఛానల్ అండి, ప్లీజ్. మన వంట స్టార్ట్ చేద్దాం ఇవాళ. ఇదిగోండి boti gongura అండి ఈరోజు మన కర్రీ boti gongura. ఇక స్టార్ట్ చేద్దామండి. ఆయిల్ పోసుకుందాం, అంతా పడుతుందండి నూనె. కిలో బోటి, ఇది కిలో బోటి కాబట్టి నూనె అంత పడుతుంది. ఇంతవరకు నూనె మనం వేయచ్చు, సరిపోతుందండి. ఇదిగోండి ఇందులో హోల్ గరం మసాలా వేసుకుందామండి. ఇగో ఉల్లి ఉల్లిగడ్డలు వేసుకుందాం. ఇగో ఈ ఉల్లిగడ్డలు ఎర్రగేంత వరకు వేపుకుందామండి. ఎర్రగా కానివ్వాలి. ఎర్రగైన తర్వాత ఈ బోటి వేద్దాము. ఇంకెర్రగా కాలేదండి, ఇదిగో పచ్చిదే ఉన్నాయి, ఎర్రగా కావాలి. ఈ బోటి నాలుగైదు సార్లు శుభ్రం చేసుకున్నామండి నీళ్ళల్లో. తర్వాత వేడి నీళ్ళల్లో వేసి ఉప్పు పసుపు వేసి బాగా కొద్దిసేపు ఒక ఐదు నిమిషాలు దీన్ని బాగా ఉడకబెట్టి శుభ్రంగా తీసి పెట్టిందండి బోటి. బోటిని చాలా శుభ్రం చేసుకోవాలి, చేసుకుంటేనే నీసు వాసన లేకుండా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, ఇట్లా చేసుకోండి శుభ్రంగా. ఇప్పుడు దాదాపు అంటే ఎనిమిది సార్లు కడిగిన తర్వాత లాస్ట్కి పసుపు ఉప్పు వేసి ఐదు నిమిషాలు ఉడకబెట్టిన తర్వాత మళ్ళీ రెండు మూడు సార్లు కడిగి తీసి పక్కకు పెట్టినాం. మనకు ఆయిల్ అయితే ఇందులో హోల్ గరం మసాలా వేసినాం కదండి, ఇగో వేడవుతున్నది. కొంచెం ఇది మంట తక్కువ ఉందండి స్టవ్. కొంచెం పసుపు వేసుకుందామండి. ఇగో కొంచెం మంది బాగానే వేస్తున్నాను, నీసు కూర కాబట్టి కొంచెం పసుపు ఎక్కువనే పడుతుంది. బోట్ వేసుకుందాం. మనం బోటిలో కూడా పసుపు వేసి ఉడకబెట్టినాం కాబట్టి అది పచ్చ పచ్చగా కనపడుతుందండి మీకు. మళ్ళీ కూరలు కూడా వేసినాను బోటి నేను. దీంట్లో అల్లం వెల్లుల్లిగడ్డ వేద్దామండి. అల్లం వెల్లుల్లిపాయ ఇది నిన్న నేను ఊరిందండి, ఫ్రెష్ అల్లం వెల్లుల్లిగడ్డ వేసుకుందాం. ఇంత పడుతుందండి, పెద్ద స్పూన్ కాబట్టి సరిపోతుంది. ఇవి కలుపుకుందాము ఇట్లా.
ఉడకనిద్దామండి. ఇక మంచిగా గోంగూర ఉడకబెట్టుకుందామండి. ఇగో పచ్చిమిరపకాయలు ఒక ఐదారు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు, గోంగూర శుభ్రంగా కడిగి పెట్టుకున్నదండి ఇది. దీంట్లో మనం అల్లం వెల్లుల్లిపాయ వేసినాం కదండి, వేసి కలుపుతున్నాను. గోంగూర కూడా ఉడకబెట్టుకుందామండి. అట్లనే అది కలిపిన కదా, గోంగూర ఉడకబెట్టుకుందాం. గోంగూరలో కొన్ని నీళ్ళు పోసుకుందామండి. ఇగో కొన్ని నీళ్ళు పోసినాను. కొంచెం ఉప్పు వేసుకుందాం. అదేవిధంగా ఉప్పు వేసుకుందాం కొంచెము. ఇక స్టవ్ ముట్టిస్తాండి ఇది. దీంట్లో ఉప్పు వేద్దామండి. ఇక ఈ కర్రీలో ఇంత ఉప్పు వేస్తున్నాను. గోంగూర వేస్తాం కదండి, పడుతుంది. జర్రం జర్రం. ఇదిగోండి కారం వేసుకుందాం, సరిపోతుంది. ఇంత కారం వేసి కలుపుదాం. ఈ కారము ఉప్పు ఇదంతా బాగా ముక్కలకు పట్టనిద్దామండి. ఇది మనం ఇందులో హోల్ గరం మసాలా వేసినాము, ఇంకా మనం ఏం వేయాల్సిన పని లేదు దీంట్లో మసాలాలు. హోల్ గరం మసాలా వేసినాం కాబట్టి ఇక సరిపోతుంది. చూద్దామండి ఒకసారి కలుపుదాము కూర. ఇదిగోండి ఇంకా కొంచెం వేగనిద్దాం నూనెలో. ఇంకా కొంచెం సేపు ఒక రెండు మూడు నిమిషాలు నూనెలో వేగితే బాగుంటుందండి. తర్వాత నేను మనం ఎసురు పోసుకుందాం. గోంగూర అయితే ఉడుకుతుందండి. ఇటు పక్క గోంగూర పెట్టాను చూడండి, ఇదిగో గోంగూర ఉడుకుతుంది. ఇదిగోండి బాగా వేగింది నూనెలో. ఇక అడుగంటుతుందండి, నీళ్ళు పోసుకుందాం మనం. ఇది బాగా ఉడకాలండి మంచిగా, ఇది కలుపుకుందాము.
ఇది ఉత్తల పొయ్యి మీదకి మారుస్తానండి. సరే, మూత పెట్టేస్తున్నా, ఉడకనిద్దాం బాగా దీన్ని. కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, ఉడుకుతుంది దీంతో పాటు. తర్వాత దించేటప్పుడు మళ్ళీ కొంచెం వేసుకుందాము. కొంచెం కొత్తిమీర వేసినా కదా, దించేటప్పుడు కొంచెం కట్ చేసుకొని వేసుకుందాం మళ్ళీ. ఇంకా ఉడికింది. ఇక గోంగూర ఆఫ్ చేస్తానండి. ఉడికింది గోంగూర. ఇంకా కొంచెం నీరు ఉందండి, ఆ నీరు ఒక కొంచెం కూడా గుంజుకునేదాకా ఉంచేస్తాను. ఆ నీరు కూడా కొంచెం లాగేంత వరకు ఉంచేస్తాను. ఉంచిన తర్వాత మనం పప్పు గుత్తితో రుద్దుకొని పోసుకుందాం. ఉడికిన తర్వాత ఇది ఉడకాలి, ముందు బోటు ఉడకాలి. బోటు ఉడకలేదండి ఇంకా. ఇక పప్పు ఇది మనం పప్పు గుత్తితోటి ఇట్లా రుద్దుకుందామండి గోంగూర. ఇగో ఇట్లయితే మెత్తగా అవుతుంది మంచిగా. ఇట్లా రుద్దుకుందాము. ఇట్లా ఇది ఇట్లా కొంచెం ఆగు ఉండండి, ఇట్లా రుద్దుకుందామండి మంచిగా. ఇగో మిరపకాయలు మెదగాల, టమాటాలు మనం దీంట్లో వేసిన టమాటాలు ఇగో చూడండి మెత్తగా అయింది. ఇంతేనండి, ఇది రుద్దుకొని పెట్టుకుందాము, బాగుంటుంది. ఇది మళ్ళీ పచ్చళ్ళకి కూడా కొంచెం తీసుకోవచ్చు ఎక్కువ అయితే మనం. అందుకోసం ఉప్పు వేసినాను, ఉప్పు కూడా వేసినాను దీంట్లో. చూద్దామండి కర్రీ ఎక్కడి వరకు వచ్చిందో. ఇంకా ఉన్నాయండి నీళ్ళు, ఉడకాల మంచిగా. కొంచెం ముదురు బోటి ఉందండి, ఉడకాలి, టైం పడుతుంది కొంచెం. ఇప్పుడు గోంగూర వేసుకుందామండి. బోటి అయితే ఉడికింది, సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఎక్కువ కాలేదు తక్కువ కాలేదు, గోంగూర కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. గోంగూరలో బోటి కూడా ఉడకాల, అయితేనే బాగుంటుంది. మన ఎన్ వెనకటి పద్ధతులలాగా చేసిండండి. అంటే ఇప్పుడు మసాలాలు ధనియాల పొడి అట్లాంటి ఇంకా పొడులన్నీ ఏమి కూడా హోల్ గరం మసాలా మాత్రం వేసినాను తాలింపులో, ఇక అంతేను. హోల్ గరం మసాలా వేసి బోటి వేసేసినాను. ఇక ఇప్పుడు గోంగూర వేసినాను, ఇంకా ఎక్స్ట్రా ఏం వేయలేదండి. మామూలుగా కొత్తిమీర కొంచెం వేసినాను, ఇంకా అంతే. వెనకటి పద్ధతిలాగా అంటే వెనకటి వాళ్ళు ఇంతే చేసేవాళ్ళండి. ఇంకా హోల్ గరం మసాలా కూడా వేసేవాళ్ళు కాదు, కానీ నేను వేసినాను హోల్ గరం మసాలా. కొంచెము ఈ గోంగూర గిన్నె కడిగేసి నీళ్ళు పోసేద్దామండి. ఇక కొంచెం సిమ్లో పెట్టేసి ఉడకనిద్దాము. ఈ ముక్కకు పట్టాల గోంగూర ఫ్లేవర్ ముక్కకు పట్టాలి. ముక్క పట్టినప్పుడే మనకు ఆ టేస్ట్ అనేది వస్తుంది గోంగూరది కమ్మదనం అనేది ముక్క తింటుంటే అయితే బాగోదు. ఇంకా సిమ్లో పెట్టేసి మంట ఉడకనిద్దాము. ఒక ఐదు నిమిషాలు వదిలేద్దామండి ఇట్లా.
చూద్దామండి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూద్దాం. కొంచెం టేస్ట్ కారం సరిపోయింది కానీ ఉప్పు సరిపోలేదు. ఉప్పు వేస్తాను. ఉప్పు ఇంత అవసరం ఉంటుందండి. ఇది చాలు. ఉప్పు కలిపేద్దాం. ఇది రెండు నిమిషాలు ఉంచుతానండి, ఇంకా అంతే. రెండు నిమిషాల నుంచి బంద్ చేస్తాను. సూపర్గా వచ్చింది కర్రీ. చూపించినాను. సూపర్గా అంటే సూపర్గా వచ్చిందండి కర్రీ. చాలా బాగుంది కర్రీ, చాలా అంటే చాలా బాగుంది. మనం ఇట్లా వండుకుంటే ఎంత బాగుంటుంది అంటే చాలా అంటే చాలా బాగుంది. మీరు వండుకొని ఇట్లా ట్రై చేయండి, మీరు ట్రై చేసి చూడండి మీరు. చాలా అంటే చాలా బాగా వచ్చింది. రెండు నిమిషాలు ఉంచుదామండి, రెండు నిమిషాలు అంతే. ఇక ఆఫ్ చేసేద్దాం. కొత్తిమీర వేసుకుందామండి. దయచేసి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారండి కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరు ఒక లైక్ చేయడం వలన అది నాకు ఇంకా అంటే వేరే వాళ్ళకు చూసే ఏమంటారు దాన్ని, ఒక్క నిమిషం అండి చెప్తాను నేను. ఇంకా వేరే వాళ్ళకు ఇది అవుతుందండి చూడ్డానికి, అంటే వాళ్ళకి ఎంకరేజ్ అవుతుంది చూడ్డానికి. లైక్స్ ఎన్ని పడితే అన్ని అంతమంది చూడడానికి అవకాశం ఉంటుంది. నాకు సరిగా రావట్లేదు అనడానికి. దయచేసి మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాను. సరేనండి, ఉంటానండి. కర్రీ అయితే అయిపోయిందండి. ఇక ఇక ఆఫ్ చేసేస్తున్నాను స్టవ్. సూపర్గా వచ్చిందండి కర్రీ, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి, తినండి. ఈరోజు సండే, ఇది ఒకసారి ఈరోజు సండే అండి. మీరు ఏమేమి చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు ప్లీజ్. మరొక వీడియోతో, నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. సరే అండి, ఇది గోంగూర బోటి, ఇక తిందాము. నేను కూడా వేసుకుంటానండి. చిట్టి దానికి వేస్తుందా? ఇట్లా నడువు, నీకేది ప్లేట్ నీది? ఇదా?
చాలా బాగుందండి కర్రీ, ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి.
స్టార్ట్.
బాగుందా? సూపర్గా వచ్చిందండి కర్రీ మాత్రం, చాలా బాగుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తినండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి మర్చిపోద్దండి ప్లీజ్.
చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.